ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 80వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, తన హృదయం కఠినంగా ఉంటుందని, తాను భక్తుడు కావడం చేత తన హృదయంలో శివుడు సంచరింపవలసి వస్తుందని తెలిసి ముందుగానే శివుడు పర్వతాలపై సంచరించడం అలవాటు చేసుకున్నాడని ఇందులో శంకర్లు చెప్పారు. శ్లోకం అయితే విందాం. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్ నటానీతి మద్రాక్షై గిరిసీమ్ని కోమల పదన్యాస పురాభ్యాసితః నోచే దివ్య గృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయస్తస్తు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ. ఈ శ్లోకానికి పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఏష్యతి ఏవహ జనిం మనః అస్య కఠినం తస్మిన్ అఠాని ఇతి మద్రాక్షై గిరిసీమ్ని కోమలపదన్యాసః పురా అభ్యాసితః నోచేత్ దివ్య గుహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయః సస్తు శిలాతలేషు నటనం శంభో కిం అర్థం తవ. ఇక టీకా గురించి అయితే విందాం. శంభో ఓ శంకర, ఏషః ఇతడు, జనిం పునర్జన్మను, ఏష్యతి పొందగలడు, అస్య ఇతడి యొక్క, మనః మనస్సు, కఠినం కఠినమైనది, తస్మిన్ ఇతని మనసునందు, అఠాని నేను సంచరించాలి, ఇతి అని, మద్రాక్షై నా సంరక్షణ కొరకు, గిరిసీమ్ని పర్వత ప్రదేశమందు, కోమర పదన్యాస మృదువైన నీ పాదాలను ఉండటం, పురా పూర్వమే నేను పుట్టడానికి ముందే, అభ్యాసిత అభ్యసింపబడినది, నోచేత్ లేకపోయినట్లయితే, దివ్య గృహ ప్లస్ అంతరేషు దివ్యములైన గృహముల అంతర్భాగాలు, సుమనస్తల్పేషు సుమనః ప్లస్ తల్పేషు పూల పాన్పులు, వేద్యాదిషు అరుగులు మొదలైన ప్రదేశాలు, ప్రాయః బహుశముగా, సస్తు ఉండగా, తవ నీకు, శిలాతలేషు రాతి ప్రదేశములందు, నటనం నాట్యము చేయడం, కిమర్థం ఎందు నిమిత్తము. తాత్పర్యం అయితే విందాం. ఓ కైలాసవాస సాంబశివ, నీవు నన్ను గూర్చి ఈ పురుషుడు భూమిలో పుట్టబోతున్నాడు, వీడి మనసు మిక్కిలి కఠినంగా ఉంటుంది, అప్పుడు నేను ఇతని హృదయంలో సంచరించవలసి వస్తుంది అని ఆలోచించి నా సంరక్షణ కోసమే నేను పుట్టక పూర్వమే కొండల మీద నీ కోమల పాదములతో నడవడానికి అలవాటు చేశావు. లేకపోయినట్లయితే మిద్దెలు, మేడలు, పూలపానుపులు, మంచి మంచి అరుగులు నీకు ఉండగా నువ్వు ఎందుకు ఈ రాళ్ల మీద నాట్యం చేయవలసి వచ్చింది?
దీనికి ముందు శ్లోకాల్లో శివుని పాదాలు సుకుమారంగా ఉన్నాయని, యముని గుండెను తన్నడం వల్ల వాటికి నొప్పి కలిగి ఉండటని చెప్పబడింది. అంతటి సున్నితమైన పాదాలు గల శంకరుడు కైలాసంపై రాళ్ల మీద ఎందుకు నాట్యం చేయవలసి వచ్చిందో ఈ శ్లోకంలో తర్కబద్ధంగా శంకరులు చెప్పారు. శంకర్ ఈశ్వరుడితో ఇలా అన్నారు: ఓ ఈశ్వరా, కొంతకాలం కలియుగంలో శంకరాచార్యులు కాడిలో జన్మిస్తాడని, అతడు మనసు కఠినమైందని, అతడు భక్తి గలవాడు కాబట్టి అతడి హృదయంలో నీవు సంచరించవలసి అవసరం రావచ్చునని నీకు ముందే తెలుసు. నీకు ఈ విషయం తెలియకపోతే మేడల్లో, మిద్దెల్లో, పాలరాతి భవనాల్లో పూలపానుపు మీద తిరగవలసిన నీవు వాటిని విడిచి నీ రాళ్ల మీద, కొండల మీద, గుట్టల మీద నాట్యం చేసి నీ పాదాలకు కర్కశత్వాన్ని, దృఢత్వాన్ని అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో చెప్పు. ఇది చూస్తే నీవు ఎంతో దయాసముద్రుడు అని, నాపై నీకు ఎంతో కరుణ ఉందని తెలుస్తుంది. నా బండరాతి గుండెలో తిరగవలసి వస్తుందని ముందుగానే నీవు కొండలపై తిరగడము అలవర్చుకున్నావు. నీ పాదాలకు కష్ట సహితుణ్ణి తను అలవాటు చేశావు అని శంకర్లు ఈశ్వరునికి చెప్పారు. శంకర్ కలియుగంలో జన్మిస్తారని, ఆయన మనసు కఠినమని శివుడు గుర్తించాట. నిజమే, శంకర్ కఠిన హృదయులే. శంకర్లు తల్లిపై ప్రేమ భక్తి కలవారే. అయినా బాల్యంలోనే తల్లిని విడిచి వెళ్ళిపోయారు. వైరాగ ప్రవృత్తిలో జీవించారు. బ్రహ్మంత వాడికైనా అసాధ్యమైన విషయ సుఖాల్ని సులభంగా విడిచిపెట్టారు. అరిషడ్వర్గాన్ని జయించారు. సన్యాసం స్వీకరించడం, గురువు వద్దకు వెళ్ళిపోవడం వగేరా కఠిన నిర్ణయాల్ని శంకర్లు తీసుకున్నారు. అందువలనే భక్తుడైన శంకర్ హృదయంలో సంచరించాలంటే ఆ కఠిన శిల వంటి హృదయంలో తిరగగలిగిన గట్టి పాదాలు ఉండాలి. అయితే శివుని పాదాలు సుకోమలమని ముందుగానే చెప్పారు. అందుకు కొండల్లో గుట్టల్లో అతి మృదువైన తన పాదాలతో నడవడం శివుడు అలవాటు చేసుకున్నట్ట. ఈశ్వరుడికి పైన చెప్పిన ఉద్దేశమే లేకపోతే దివ్య భవనాలు, పూల పానుపులు మొదలైనవి సమృద్ధిగా ఆయనకు ఉండగా దుమ్ము రేగే రాళ్లలో రప్పల్లో ఆయన తాండవం నృత్యం చేయడం ఎందుకని శంకర్లు శివుని ప్రశ్నించారు. కొండలపై నడిచి రాళ్లపై నృత్యం చేసి తన పాదాల్లో కాయలు కాసిన తరువాత శంకర హృదయాలు ధైర్యంగా విహరించవచ్చునదని శివుని ఆశయం కావచ్చునని శంకర్ ఊహించారు. అందుకే వేదమాత శివుణ్ణి నమో గిరిచరాయ గిరిసరాయ చ నమః అని నమస్కరించిందని స్వామి చెప్పి ఉన్నారనమాట. అయితే మనము శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ప్రతి లైన్ కి కూడా అర్థమైతే విందాం. ముందుగా మొదటిది ఏషత్యేష జనిం మనోస్య కఠినం. శివుడు ఇలా అనుకున్నట్ట. ఏషః అనగా ఇతడు, అనగా శంకరు, జనిం అనగా పుట్టుకను, ఏష్యతి అనగా పొందగలరు. ఈ శంకర్లు పుట్టబోతారు. అస్య మనః అనగా ఆయన మనస్సు, కఠినం అనగా కఠినమైంది. శంకర్లు పుడతారని వారి మనసు కఠినం. తస్మిన్ నఠ అనేతి, తస్మిన్ అనగా ఆ పుట్టబోయే శంకర్ హృదయంలో, అఠ అని ప్లస్ ఇతి అనగా తిరగవలసి వస్తుందని ఈశ్వరుడు ఆలోచించట. తర్వాతది మద్రాక్షై గిరిసీమ్ని కోమల పదన్యాస పురాభ్యాసిత. మద్రాక్షై మత్ ప్లస్ రక్షాయై అంటే నన్ను రక్షించడం కోసం అనగా పుట్టబోయే శంకర రక్షణ కోసం ఆయన బండబారు హృదయాన్ని సంచరించడం కోసం గిరిసీమ్ని అనగా పర్వత మధ్య ప్రదేశంలో కోమల పదన్యాస అంటే తన మృదువైన పాదాన్ని ఉంచడం. పురా ప్లస్ అభ్యాసత అనగా ముందే అలవాటు చేసుకోవడం జరిగింది. ముందు పుట్టబోయే శంకర్ల బండగుండల్లో ఆయన్ని రక్షించడం కోసం తిరగాలని ముందే ఈశ్వరుడు కొండల్లో తిరగడం అలవాటు చేసుకున్నట్ట. తర్వాతది నోచే దివ్య గృహాంతరేషు సుమతల్పేషు వేద్యాదిషు. నోచేత్ అంటే అలా శివుడు భావించుండకపోతే దివ్య గుహాంతరేషు అనగా దివ్య భవనాల కోసం, సుమనహ ప్లస్ తల్పేషు అనగా పూలపానుపుల యందు, వేద్యాదిషు అనగా అరుగులు మొదలైన వాటి యందు తిరగవలసిన ఈశ్వరుడు. తర్వాత ప్రాయ సస్తు అనగా అధికంగా పైన చెప్పిన దివ్య భవనాలు పూల పానుపులు వగైరా ఆయనకు ఉండగా. తర్వాత శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ. శంభో అన్నది ఈశ్వరునికి సంబోధన, ఓ ఈశ్వర అని పిలుపు. తవ అనగా నీకు, శిలాతలేషు అనగా పాషాణ ప్రదేశంలో, నటనం అనగా నాట్యం చేయడం, కిమర్థం అనగా ఎందుకు అని ప్రశ్న. శంకర కఠిన హృదయంలో తిరగవలసి వస్తుందని ఊహించియే ఈశ్వరుడు కొండల ప్రదేశంలో నాట్యం చేసి కఠిన ప్రదేశాలు తిరిగి తన ఆ కష్టాన్ని సహించడం తన పాదాలకు శివుడు నేర్పుతున్నాడని శంకర్లు చెప్పారు. ఈ విధంగా మనము 80వ శ్లోకం గురించి విని ఉన్నాం కదా. తర్వాత 81వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.